Hi friends, welcome to our channel. ఈరోజు మనము మామిడికాయతో ఊరగాయ పచ్చడి పట్టుకుందామండి. సంవత్సరం అంతా నిలవ ఉండడానికి దీనికి కావాల్సినవి మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకొని ముచ్చికలు కోసుకొని కడుక్కోవాలండి ఫస్ట్. తర్వాత దాన్ని శుభ్రంగా తుడిచి ఒక అరగంట సేపు ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టిన కాయలని ముందుగా రెండు భాగాలుగా కోచుకుందాం. అందులో ఉన్న జీడిని తీసేసి శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు ఇంత సైజులో ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ముక్కలని కొలుచుకోవాలండి. మీరు ఏ దేనితో అయినా కొలుచుకోవచ్చు, కొలిచిన దాన్ని బట్టి లెక్క చెప్పుకోవాలి. ఇలా నాకు రెండు కిలోల ముక్కలు అయినాయి. దీనిలో ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. తర్వాత రాళ్ళ ఉప్పుని రెండు వందల యాభై గ్రాముల వరకు వేసుకుందాం రెండు కిలోలకి. ఇప్పుడు ఉప్పు పసుపు చక్కగా ముక్కలకి పట్టడానికి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ జాడీలో కానీ పెట్టుకోవాలండి. రెండు రోజులు ఊరనివ్వాలి వీటిని. ఇలా ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ మరుసటి రోజు కాస్త ఉప్పు కరగాలి కాబట్టి వాటిని గెరటితో కానీ ఇలా ఎగరేయటం కానీ చేసుకోవాలి. ఇలా రెండో రోజు కూడా అదే ప్రాసెస్లో చేసుకోవాలి. పులుసు ఊరింది కదండి, ఇలా ఒకటికి రెండు రోజులు ఇలా ఊరబెట్టాలి. మూడో రోజు ఇలా ఊరిన ముక్కలని వడేసుకుందాం. ఫస్ట్ వడేసుకుంటే అందులో ఉన్న ఓటంతా దిగిపోతుంది. ఇలా స్ట్రైనర్లో కానీ వడబుట్టలో కానీ బియ్యపు జల్లెల్లో కానీ ఎలా అయినా సరే వడపోసుకోవాలండి. ముక్కల్లో ఉన్న పులుసు అంతా దిగే వరకు అలా ఉండొచ్చి ఆ పులుసుని పక్కకు తీసేసుకుందాం. ఈ వడవేసుకున్న ముక్కలని చక్కగా ఎండలో పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఎండలో ఎండాలి. ఇలా రెండు మూడు రోజులైనా సరే ముక్కలు ఎండితే పచ్చడి నిల్వ ఉంటుంది.
ఇలా ఎండిపోయిన ముక్కల్ని పచ్చడి కలుపుకోవాలన్న రోజున శుభ్రం చేసుకోవాలండి. ఇలా పల్లచటి లేయర్ అనేవి ఉంటుంది తోలులాగా, వాటిని తీసేసి ముక్కలు ప్రతి ముక్కని తుడుచుకోవాలి. ఇలా తుడిచిన తర్వాత ఒక యాభై గ్రాముల మెంతులు, యాభై గ్రాముల ఆవాలు
సన్నని సెగ మీద వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముప్పావు కేజీ శనగ నూనె పడుతుంది, దాన్ని కూడా కాచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పౌడర్ వేసుకున్నాం కదా, మెంతి పొడి, ఆవపిండి ఆ ముక్కల్లో వేసేసుకుందాం. మనం ఉప్పు క్వాంటిటీ ఎంత వేసామో కారం కూడా అంతే క్వాంటిటీలో వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసిన ముక్కల్లో పులుసు ఊరి పక్కన పెట్టింది కదా, ఆ పులుసుని వడపోసుకోవాలండి. అందులో ఉప్పులో ఏమన్నా ఇసుక ఉన్నా పోతుంది కాబట్టి. ఇప్పుడు ఆ పులుసుని కూడా ఒకసారి కలుపుకుందాం, ముక్కలకి చక్కగా పట్టేసుకుంటుంది. ఇప్పుడు మనం కాచి తాలింపు పెట్టుకుని పక్కన పెట్టుకున్న ముప్పావు కేజీ నూనెని ముక్కల్లో పోసుకుందాం. చిన్నులపాయలు కూడా నూనెలోనే వేసి చక్కగా కాసుకుందాం. నూనె పోసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకుంటే సంవత్సరం అంతా నిలవ ఉండే పచ్చడిని జాడీలోనే ఎక్కువ శాతం నిల్వ ఉంచుకోవాలండి, ప్లాస్టిక్ కాకుండా.
ఇలా జాడీలోనే అయితే పచ్చడి పాడవకుండా సంవత్సరం అంతా ఉంటుంది. దీనికి మూత పెట్టేసి ఒక పొడి క్లాత్ వేసేసి చక్కగా ఇలా బిగించేసుకోవాలి. Thank you for watching.